హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దైవజనమ, దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి కృతజ్ఞతలు. ఉదయకాలము దేవుని సన్నిధి మనల్ని మనం దేవునికి సమర్పించుకుందాం. దేవుని సన్నిధి మనతో కూడా ఉంది కనుక మనం దేవునితో సమీపించి దేవుని నామమును మహిమపరిచే సమయము ఉదయకాలము, ప్రారంభ సమయము కనుక ప్రియమైన దైవజనమ, దేవుని నామమును మహిమపరుద్దాం. దేవుడు రాత్రంతా కాపాడి ఉదయం లేచి తన నామం స్తుతించు భాగ్యంనిచ్చి సంరక్షించి సైవ సంఖ్యలో చేర్చిన గొప్ప దేవుడు కనుక ప్రియమైన దైవజనమ, మనల్ని మనం దేవునికి వాక్య ధ్యానము ద్వారా, వాక్యము చదవడం ద్వారా, ప్రార్థనలో ఏకీభవించడం ద్వారా దేవునికి సమర్పించుకుందాం. ప్రియమైన దైవజనమ, దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. చేతి చెప్దాం ఆమెన్. హల్లెలూయా. దైవలేఖన భాగము చదువుకుందాం. కీర్తన గ్రంథము మనము ప్రతి దినము కొనసాగిస్తున్న, రోజు కొనసాగిస్తున్న అధ్యాయము, అదే రీతిగా గ్రంథము కీర్తన గ్రంథము కనుక దాన్ని కంటిన్యూగా కొనసాగిస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన దైవజనమ, ఈ దినము మరొక వచన భాగమును గమనిద్దాం. 35వ కీర్తన. ఈ మాసంలో మనము వాటిని ప్రారంభించాం. 35వ కీర్తన 18వ వచనం నుంచి 20వ వచనం వరకు కలిగిన వాక్య భాగాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం తీద్దాం. MESSIANIC VISION పక్షంగా Rev.Dr.R.VictorPaul సేవకునిగా దైవ ధ్యానంను కొనసాగిస్తున్నాం. ప్రియమైన దైవజనమ, MESSIANIC VISION ఏంటి అంటే మెస్సయ కొరకు ఎదురుచూచే వారు. కనుక మనల్ని మనము మెస్సయ యొక్క దర్శనం కొరకు, మెస్సయ ఆగమనం కొరకు సిద్ధపడే జీవితాన్ని మనము సిద్ధపరచుకోవాలి. ప్రియమైన దైవజనమ, దేవుడు తెలియచేయాల్సినవి ఏమీ లేవు. మనం మార్పు పొంది ఆయనను సమీపించాల్సిన జీవితమే దేవుని కొరకు. అటువంటి సిద్ధపాటు కలిగి మనము దైవ దర్శనాన్ని పొందుకోవాలని మనవి చేస్తున్నాం. మనం అందుకనే దాన్ని MESSIANIC VISION అంటున్నాం. కనుక ప్రియమైన దైవజనమ, అట్లాంటి దర్శనం కలిగి జీవించాలి. మన జీవితాలు చాలా విలువైనవి. పరిశుద్ధ పట్టణానికి, పరలోక రాజ్యానికి అవి స్వాస్థ్యము, నిత్య స్వాస్థ్యంగా చెందినేటివి. మన స్వాస్థ్యము భూమి మీద కాదు ప్రియమైన దైవజనమ, పరలోకానికి చెంది ఉన్నది. కనుక అట్టి పరలోక రాజ్యానికి ప్రవేశింపగలిగిన సిద్ధపాటును, పరిశుద్ధతను, ప్రవర్తనలో మార్పును దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఆ మెస్సయ్యగా రానయున్న దేవుడు ఎందుకు MESSIANIC VISION అన్నామంటే, మెస్సయ్య తన ప్రజలను తీసుకొని పోవటానికి రెండోసారి రానయున్న దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సింహము వలె రానయున్నారు. కనుక యూదా గోత్రపు సింహము. కనుక ప్రియమైన దైవజనమ, ఈ మా ఈ యొక్క మాసమంతట్లో, గడిచిన మాసమంతట్లో మనము ఇక్కడి నుంచి కొనసాగించే అంశాలన్నింటినీ మెస్సయానిక్ విజన్తోనే మనము వాక్యోపదేశాన్ని కొనసాగిస్తాం. ప్రియమైన దైవజనమ, మీ ప్రార్థనలో కూడా ఈ అంశాలను ఎత్తిపట్టాలని మనం చేస్తున్నాం. మనం మెస్సయా కొరకు ఎదురుచూచే ఆ యొక్క సిద్ధపాటును కానీ, పరిశుద్ధతను కానీ, జీవితాన్ని కానీ మనం కొనసాగించాలి. ప్రియమైన దైవజనమ, ఈ ఉదయకాలము దేవుడు అలాంటి జ్ఞానము మాకు అనుగ్రహించు ప్రభువా, మేము అలాంటి ధ్యానంలో వర్ధిల్లటానికి సహాయం చేయండి. ఎలాంటి ధ్యానము అంటే మెస్సయ్యాను ఎదుర్కొనే జీవితము. మరొకసారి గమనించాలి ప్రియమైన దైవజనమ, యేసు ప్రభువును ఎదుర్కొంటము పెద్ద విషయంగా మనము గమనించాలి. ఎందుకు అంటే అది పాప క్షమాపణ అనేది సర్వసాధారణంగా అందరూ పొందుకునే అవకాశాన్ని ఇచ్చాడు కానీ దేవుడు. కానీ ఇక్కడ మెస్సయాను ఎదుర్కోవటానికి అంత సర్వసాధారణమైన స్థితిని దేవుడు అనుగ్రహించలేదు. ఖచ్చితమైన జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ఖచ్చితమైన ప్రవర్తనను దేవుడు కోరుకుంటున్నాడు. ఖచ్చితమైన దేవుని బిడ్డలుగా జీవించే జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక మనము మెసయానిక్ విజన్ అని మనం చూస్తున్నాం. కనుక ప్రియమైన దైవజనమ, మెసయానిక్ విజన్ అని ఏదో మనం పేరు స్టైల్గా ఉంటుందని పెట్టుకోవడం కాదు. ప్రియమైన దైవజనమ, జరగబోయే అంశము మెస్సయాకు సంబంధించిందే. మెస్సయా యొక్క ప్రత్యక్షత భూమి మీద సీయోను కొండపైన కాలు పెట్టినప్పుడు విశ్వమంతటికి కనపడే దర్శనము, ఆ దేవుని యొక్క ఆ మెసయానిక్ విజన్ కూడా మనం దానిలో చూస్తాం. ప్రియమైన దైవజనమ, కనుక మనల్ని మనం దేవునికి సమర్పించుకునే జీవితము, ఒప్పుకోలు కలిగి, క్షమాపణ కలిగి, పరిశుద్ధతను పొందుకునే జీవితంగా మనం కొనసాగాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ప్రియమైన దైవజనమ, వాక్యాన్ని అలా మనము పొందుకోవటానికి, వాక్యాన్ని అలా దాన్ని నెరవేర్చడానికి, వాక్యాన్ని అలా మనము మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండటానికి జ్ఞాపకం చేసుకుందాం. అందుకోసమే ప్రార్థనలో ఎత్తిపట్టాలని ఆశ కలిగిన ప్రాణము తృప్తిపరచబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాంటి మెసయానిక్ విజన్ ద్వారా దేవుని సమీపించాలని ఆశ కలిగిన బిడ్డలు ప్రార్థనలో ఖచ్చితంగా ఎత్తిపట్టాలని అంశాన్ని, బోధను, సేవకుని కుటుంబాన్ని, సేవా జీవితాన్ని ఎత్తిపట్టాలని మనవి చేస్తున్నాం. ప్రియమైన దైవజనమ, మేము ప్రతి వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు ప్రత్యేకమైన ప్రార్థనతో ఎత్తిపడుతున్నాం.
దేవుని వాక్యం కొరకు, దేవుని జీవితం కొరకు, మెస్సయ్య కొరకు ఎదురుచూచే బిడ్డలుగా వర్ధిల్లటానికి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కనుక మీరు కూడా ఈ అంశం కొరకు ప్రార్థన చేయాలని, అన్ని విషయాలు ప్రార్థనాపూర్వకంగా దేవుని సమీపించాలని కూడా మనవి చేస్తున్నాం. వాక్యం చదువుకుందాం. అప్పుడు మహాసమాజంలో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను స్తుతించెదను. నిర్హేతుకముగా నాకు శత్రువులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకుము. నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్ను గీటనీయకుము. వారు సమాధానపు మాటలు ఆడరు. దేశమందు నెమ్మదిగా నున్న వారికి విరోధముగా వారు కపట యోచనలు చేయుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. చేతులు చెప్దాం. ఆమెన్. హల్లెలూయా. తల్లోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. వాక్యం హృదయంలో ఫలింపచే ప్రభువా అని దేవుని అడుగుదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయా ప్రేమ గొప్ప కనికరంగా నీ కృతజ్ఞతలు. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకార కృతమగును గాక. తండ్రి, వాక్యము గ్రహించటానికి సహాయము చేయండి. నీ జీవ వాక్యం పొందుకునే మనసు, హృదయము, ప్రవర్తన, జీవితము ఆలోచనగా సిద్ధపరచండి. నాయన, మేము కూడి నీ నామం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో కూడా ఉంచండి. ప్రతి ఉదయకాల ధ్యానమును మీ నామ మహిమార్థం కొనసాగించుకోండి ప్రభువా. వాక్యం వింటున్న మమ్మల్ని అందరి ఆశీర్వాదం మేలు కొరకు నాయన విజయులుగా నిలిపండి ప్రభువా. ప్రార్థన చేస్తున్నాం, మీరే మహిమ పొందమని, మమ్మల్ని దర్శించమని, వాక్య ఆశీర్వాదము చేత తృప్తిపరచమని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమెన్. చేతులు చెప్దాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రియమైన దైవజనమా, దావీదు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, మహాజనము, మహాసమాజము కనుక బహుజనము, అక్కడ నేను నిన్ను స్తుతిస్తా అంటున్నాడు. ప్రియమైన దైవజనమా, ఇవి భూమి పరలోకానికి సంబంధించిన అంశాలలో మనము MESSIANIC VISION ద్వారా మనం గాన దాన్ని చూడాలి అనుకుంటే, మహాజనము ఎప్పుడు దేవుడు ఏర్పాటు చేసి పిలిచి సిద్ధపరిచి తన రాజ్యము మధ్యాకాశ పరిపాలన గమనిస్తే అది మహాజనముగా కూడా మనం చూడగలం. ఇప్పుడు మనం మహాజనము ఏం చూస్తున్నాం? రక్షణ అనుభవంలో పరిపూర్ణత లేని ప్రతి బిడ్డను మహాజనంలో చూస్తున్నాం. కానీ ఆ మహాదర్శనంలో పరిపూర్ణత కలిగిన ప్రతి బిడ్డను చూస్తాం. అలాంటి పరిపూర్ణతలో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నిన్ను స్తుతించెదను అంటున్నాడు. ప్రియమైన దైవజనమ, మెసియానిక్ విజన్కి సంబంధించిన వర్డ్ను మనము ఇప్పుడు ఈ దినం ధ్యానిస్తూ ఉన్నాం. కనుక ఆ మహాజనములో ప్రవేశించే జీవితము, అక్కడ మన జీవితంలో ఏముండాలి అంటే దేవుణ్ణి స్తుతించే స్తుతింపు మన హృదయాలలో మనసులలో ఉండాలి. ఇవి ఉన్నవారిని ఏమంటున్నాడు అంటే సమాధానము కలిగిన వారు, లేకుంటే నెమ్మదిగా దేశంలో ఉన్నవారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైన దైవజనమా, మనం ఆ వాక్యాన్ని చదువుకుందాం మళ్ళొకసారి. వారు సమాధానపు మాటలు ఆడరు, దేశమందు నెమ్మదిగా నున్న వారికి విరోధముగా వారు కపట యోచనలు చేయుదురు. కనుక మెస్సియా కొరకు ఎదురుచూచే జనము తమ జీవితాలను నెమ్మదిగా సమాధానంగా ఉంచుకోవాలి. నెమ్మది సమాధానాలు లేని జీవితము, తొందరపడే జీవితం, ఉరుకులాడే జీవితము, దేవుణ్ణి అర్థం చేసుకోలేని, దేవుని ఆశీర్వాదం పొందుకోలేని ఆ తపనలో ముందుకు పోతుందని గమనించాలి. ప్రియమైన దైవజనమ, ఏ పరిస్థితులు ఎలా ఉన్నా సమాధానం ఉండాలి. సమాధానం లేదు అంటే మొదటి అడుగులో మనం తప్పిపోయినట్టే. రెండవ అడుగు ఏంటిది అంటే నెమ్మది అనే మాట తెలియజేయబడుతుంది. కనుక మనం ఏ పరిస్థితులలోనైనా కూడా నెమ్మదిగా మనం మాట్లాడలేకపోతున్నాం, నెమ్మదిగా జీవించలేకపోతున్నాం, నెమ్మదిగా ఉండలేకపోతున్నాం, నెమ్మదిగా కొనసాగలేకపోతున్నాం. కనుక దేవుని కొరకు ఆ తపన, ఆత్మను ఆర్పకుడి అని సెలవిచ్చాడు. అలా అని ఉద్రేకపడి ప్రలోభాలకు లేకపోతే లోకానుసారమైన జీవితంతో కూడా ఆత్మను వెలిగించాలనుకోవడము చాలా ప్రమాదకరమైన జీవితం. అది లోకంతో ముగుస్తుంది. కానీ మెస్సయా కొరకు ఎదురుచూచే మెస్సయా దర్శనంలో రాకడలో ఎత్తబడే జీవితమా కాదా అని పరిశీలించుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక ప్రియమైన దైవజనమా, దేవుడు సెలవిస్తున్న మాటలను మనము గమనిద్దాం. దేవుడు ఈ దినం ఏం కోరుకుంటున్నాడంటే తన్ను స్తుతించాలని కోరుకుంటున్నాడు. అక్కడ స్తుతించబడుతున్న బిడ్డలు ఒకవైపు, స్తుతించని బిడ్డలు ఒకవైపు, అంటే నెమ్మది కలిగిన బిడ్డలు ఒకవైపు, సమాధానం కలిగిన బిడ్డలు ఒకవైపు, సమాధానం లేని బిడ్డలు ఒకవైపు, నెమ్మది లేని బిడ్డలు ఒకవైపు, అలా వేర్పడుతున్నారు. మనం గమనించాలి. మన హృదయము, మన మనసు, మన ఆలోచన, ప్రవర్తన, ఆరాధన, భక్తి, జీవితము ఇవన్నీ సమాధానం వైపు ఉన్నాయా, లేక నెమ్మది వైపు ఉన్నాయా, లేక తొందరపాటు వైపు ఉన్నాయా, మూర్ఖం వైపు ఉన్నాయా, స్వత ఆలోచనపై ఉన్నాయా, స్వార్థంపై ఉన్నాయా, మనం గమనించుకోవాలి. ఎందుకంటే మనము మెస్సయాన్ని ఎదుర్కోవాలి అనుకుంటే ఆలోచించుకోవాలి. మెస్సయాన్ని ఎదుర్కొనే పని లేదు, లోకంతో ముగిస్తే చాలు అనుకుంటే మనం ఇవన్నీ ఆలోచించాల్సిన పని లేదు. ప్రియమైన దైవజనమ, దేవుని కలిగి ఉన్నామంటే ఖచ్చితంగా ఆలోచించాలి. అందుకని అక్కడ రాస్తున్నాడు, నిర్హేతుకంగా నాకు శత్రువులైన వారిని అంటున్నాడు. అంటే ఏ హేతు లేకుండానే, ఏం హేతువు నువ్వు నా శత్రువుగా భావిస్తున్నావు ఎదుటి వారిని అనేది ఏమైనా హేతు చూపగలవా? ప్రియమైన దైవజనమ, ఆ హేతువు వాస్తవమా అవాస్తవమా? దేవుని కొరకు ఎలా నిలబడుతున్నాం, ఎలా కొనసాగుతున్నాం ముందు మనల్ని పరీక్షించుకోవాలి. తర్వాత దేవుణ్ణి సమీపించి దేవుణ్ణి ప్రశ్నించాలి. ప్రియమైన దైవజనమ, వాక్యం ముగించే ముందు అక్కడ రాస్తున్నాడు, నన్ను గూర్చి సంతోషింపనీయకము అంటున్నాడు. ఎందుకు అంటే ఆపదలో ఉన్నారని వారిని చూసి హేళన చేస్తున్నారు గనుక, వారిని వెక్కిరిస్తున్నారు గనుక నన్ను గూర్చి సంతోషింపనీయకు. దావీదు చెప్తున్న మాటలు, నేను చెప్తున్న మాటలు కాదు. ప్రియమైన దైవజనమ, నిర్నిమిత్తంగా నన్ను ద్వేషించు వారిని కన్ను గీటనీయకుము. ఎందుకు చెప్తున్నాడు? నిర్హేతుకంగా, ఏ హేతు లేకుండానే ద్వేషించడం వారిని. వాళ్ళు ఎలాంటి వారు అనేదే మనం వాక్యోపదేశంలో ఇంతవరకు చూసాం. ఏంటిది అంటే వారు సమాధానపు మాటలు మాట్లాడరు, కాంప్రమైజ్ చేసే ఆలోచనలు ఏమీ లేవు. కనుక ప్రియమైన దైవజన్మ, రెండోది ఏంటిదంటే దేశంలో నెమ్మదిగా ఎవరైనా ఉన్నారంటే వారికి విరోధంగా కపటో యోచనలు చేస్తున్నారంట, కపట యోచనలు చేయుదురంట. కనుక ప్రియమైన దైవజనమ, అట్టి స్థితిలో మనం ఉండకుండా జాగ్రత్త పడాలి. అట్టి జనంలో మనం ఉండకుండా జాగ్రత్త పడాలి. మరి అట్టి స్థితి ఏంటిది, అట్టి జనం ఏంటిది అంటే నువ్వు ఏ జనంలో ఉండాలి, ఏ స్థితిలో ఉండాలంటే మెస్సయ్యాను ఎదుర్కొనే జనంలో ఉండాలి. మెస్సయ్య దర్శనం కలిగిన స్థితి కలిగిన జీవితంలో నువ్వు వర్ధిల్లాలి. ప్రభువా నువ్వు నాకు కీ అని అడుగుదాం. మనల్ని మనం పరీక్షించుకుందాం. తల్లోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయా ప్రేమ గొప్ప కనికరం గలనాయన, నీ కృతజ్ఞతలు. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. తండ్రి, విత్తబడ్డ వాక్యము నూరంతలుగా ఫలింపు చేయండి. ప్రభువా, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. జీవం కలిగిన నీ మాటలు నాయనా మేము వినటానికి సహాయం చేశారు, కృతజ్ఞతలు. గ్రహించటానికి సహాయం చేయండి, నెరవేర్చటానికి సహాయం చేయండి నాయనా. నెరవేర్చి నిన్ను మహిమపరచడానికి, నీ రాజ్యం విస్తరించడానికి మెస్సయ్య కొరకు ఎదురుచూచే బిడ్డలుగా దీవించండి. అలాగూ నాయనా నన్ను మమ్మును వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దర్శించండి నాయనా. ప్రార్థన చేస్తున్న మమ్మలను మీరు కుటుంబాలు, గృహాలు, గర్భఫలం, కష్టార్థం, తలంపు, క్రియ, ఆలోచన నడిపింపంతటిగా మీరు దర్శించండి నాయన. లోపం లేనిది, డాగు మచ్చ ముడత లేని నిష్కలంకమైన నిర్దోషమైన గొర్రెపిల్లగా నాయన మెస్సయాను ఎదుర్కొనటానికి కృపను అనుగ్రహించండి. పౌలు భక్తుడు సెలవిచ్చిన రీతిగా అలాంటి పరిశుద్ధతలో నాయన వర్ధిల్లటానికి కృపనీయండి. మాటకు చూపుకు నాయన ప్రలోభములకు పడిపోని ఆత్మ సంబంధమైన జీవితం అనుగ్రహించమని చేసిన మేళ్ళన్నిటిని బట్టి కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమెన్. చేతులు చెప్దాం, ఆమెన్. దైవాశీర్వాదం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకలాశీర్వాదములు సదాకాలము మనకందరికీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ గ్రహించి నెరవేర్చున్నట్లు దేవుని ఆశీర్వాదం సదాకాలం మనకందరికీ తోడైండును గాక. ఆమెన్. చేతులు చెప్దాం, ఆమెన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్. అందరికీ ప్రభు పేరట వందనాలు. దేవుని నామంలో శుభములు ఆశీర్వాదములు సదాకాలం మనకు తోడైండి నడిపించును గాక. ఆమెన్. చేతులు చెప్దాం, ఆమెన్.